ఆగ్నేయ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న హిందూ మహాసముద్రంలో కేంద్రీకృతమైన అల్పపీడనం బలపడిందని మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఇవాళ దక్షిణ బంగాళాఖాతం మధ్య భాగాలపై వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు. ఆ తరువాత మరో రెండు రోజుల్లో వాయువ్య దిశగా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లే అవకాశం ఉందన్నారు. ఈ ప్రభావంతో బుధవారం నుంచి శనివారం వరకు కోస్తా ఆంధ్రాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఏపీలో వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ వాయుగుండంగా మారుతుందని అంచనా వేస్తున్నారు. ఆ తరువాత వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనిస్తుందని చెబుతున్నారు. ఈ తీవ్ర అల్పపీడనం ఇరవై ఆరు వరకు పశ్చిమంగా పయనించి అనంతరం బలపడి వాయుగుండంగా మారి ఉత్తర వాయువ్యంగా పయనించి ఇరవై ఎనిమిది నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది అంటున్నారు. అనంతరం అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారుతూ ముప్పైన రాత్రి కోస్తా ఆంధ్రాలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో బుధవారం నుంచి శనివారం వరకు కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందంటున్నారు. సోమ, మంగళవారాల్లో దక్షిణ కోస్తా, రాయలసీమల్లో పలు చోట్ల, ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల వర్షాలు కురుస్తాయంటున్నారు. ప్రకాశం, నెల్లూరు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. మంగళవారం నుంచి సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడున నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. ఇరవై ఎనిమిదిన అనకాపల్లి, కాకినాడ, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో, ఇరవై తొమ్మిదిన అనకాపల్లి, కాకినాడ, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. ఈ వాయుగుండం తీరం దిశగా వచ్చే సమయంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున వరి కోతలు కోసే రైతులు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు కొండ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. అలాగే పిడుగులు పడే అవకాశం ఉందని పొలాలకు వెళ్లే రైతులు, పశువులు కాపర్లు చెట్ల కిందకు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అంతేకాదు, రైతులు పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాల్లో ఉంచాలని, అలాగే ఉద్యానవన పంట మొక్కలు, చెట్లు పడిపోకుండా నిలబడేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరోవైపు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా తగ్గుముఖం పట్టాయి. రాయలసీమలో ఉష్ణోగ్రతలు స్వల్పంగా తగ్గాయి. అయితే పలుచోట్ల చలిగాలులు తీవ్రత కనిపిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి దెబ్బకు జనాలు వణికిపోతున్నారు. గత ఐదు రోజులుగా చలి ఎనిమిది డిగ్రీలకు చేరింది. దీంతో పాడేరులో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు.
ఏజెన్సీ ప్రాంతంలో ఉదయం పది గంటల వరకు పొగమంచు వీడటం లేదు. వాహనదారులు ఉదయం పది గంటల వరకు లైట్లు వెలుతురులోనే ప్రయాణిస్తున్నారు. కొన్ని చోట్ల పొగమంచు జల్లులా పడుతోంది. అల్పపీడనం ప్రభావంతో రెండు రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరగవచ్చని అంచనా వేస్తున్నారు.